అధ్యక్ష గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎక్సైజ్ ఆదాయాన్ని ఎట్లా పెంచుతారు అంటూ ప్రస్తావించ విషయానికి వస్తే అసలు ఎక్సైజు ఆదాయానికి సంబంధించి పెంచింది ఎవరు అధ్యక్ష రెండు వేల పద్నాలుగు జూన్ సెకండ్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ సందర్భంలో తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన ఎక్సైజ్ ఆదాయం ఆనాడు వస్తున్న ఆదాయం సుమారుగా తొమ్మిది వేల కోట్ల సుమారుగా అదే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ సిక్స్త్ నాటికి వాళ్ళ ప్రభుత్వ పరిపాలన దిగిపోయినకి మొత్తం ఆదాయము ముప్పై నాలుగు వేల కోట్ల అంటే తొమ్మిది వేల నుంచి ముప్పై ఐదు వేల కోట్ల కోట్ల రూపాయలు ఎక్సైజ్ ఆదామంటే అధ్యక్ష వాస్తవాలు వినాల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం పెంచింది ఎవరు నెంబర్ వన్ రెండవది వారు సరే వారు మాట్లాడినప్పుడు నేను ఇక్కడ లేను కాబట్టి అయినా కూడా ఏదైతే పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎట్లాభిస్తామన్నారు అధ్యక్ష వాళ్ళు దిగిపోయే నాటికి వాళ్ళు ప్రపోజ్ చేసినటువంటిది ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు వాళ్ళు చూయించినారు దానిపైన త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ యాడ్ చేయడం జరిగింది అంటే ఫోర్ ఫోర్ థౌసండ్ రూపీస్ ఫోర్ థౌసండ్ క్రోర్స్ అంటే మీరే ప్రపోజ్ చేసారు పన్నెండు వేల కోట్లలో తొమ్మిది వేల కోట్ల ముప్పై నాలుగు వేల ఆదాయం రాంగా ముప్పై నాలుగు కోట్ల ఆదాయం రాంగా మళ్ళ తొమ్మిది వేల కోట్లు పెంచుతామని మీరు ప్రపోజ్ చేసినటువంటి బడ్జెట్ ఎస్టిమేషన్ ఉండింది దానిపైన ఓన్లీ ఫోర్త్ వర్ గ్రోత్ చూపించడం జరిగింది రెండవది అధ్యక్ష ఒక్క ఇవన్నీ ఎట్లా పెరిగినాయి ఎందుకు పెంచినరు ఎవరి రాష్ట్రాన్ని స్థాయి తీసుకొచ్చింది ఎవరిటువంటి అలవాట్లు నేర్పింది అధ్యక్ష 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 రెండవది రెండవది అధ్యక్ష మరి వాస్తవం ఏదంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు పన్నులు పెంచుతూ పెంచుతూ ఆదాయం పెంచారు ఈ ప్రభుత్వం వచ్చినటువంటి పదమూడు పద్నాలుగు మాసాల్లో ఒక్క శాతం కూడా పన్ను ట్యాక్స్ పెంచలేదు పెంచలేదు రెండవది మీరు చెప్పిన లెక్క ప్రకారం చూస్తే అధ్యక్ష మరి పది సంవత్సరాల కాలంలో తొమ్మిది వేల కోట్లది ముప్పై నాలుగు వేల కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు అంటే ఆల్మోస్ట్ నాలుగు వందల శాతం సబ్జెక్టు కరెక్షన్ ఆల్మోస్ట్ నాలుగు వందల శాతం పది సంవత్సరాలు నాలుగు వందల శాతం అంటే సంవత్సరానికి ఎంత అధ్యక్ష నలభై శాతం మీరు చూపించినటువంటి ముప్పై నాలుగు వేల కోట్లలో ఈ ప్రభుత్వం మీ లెక్క ప్రకారం పెంచాలంటే పెంచాలంటే మరి ముప్పై నాలుగు వేల కోట్లు నలభై శాతం ఎంత అధ్యక్ష ఎంత అధ్యక్ష ఆల్మోస్ట్ పదహైదు వేల కోట్ల రూపాయలు అంటే ముప్పై ఐదు పదిహేను యాభై వేల కోట్లు కావాలా ఆదాయం యాక్చువల్గా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచలేదు పెరగలేదు ఇంకా కొంత తగ్గింది రెండవది అధ్యక్ష ఏదున్నా రెండవది ఎట్లా ఆదాయం పెస్తారంటే ఒక్క శాతం కూడా ట్యాక్స్ పెంచకుండా ఆదాయం పెంచే మార్గాలంటే రెండవది అధ్యక్ష ఏదైతే అంటే పిల్ఫరేష్ ఎక్కడెక్కడైతే ఇతర రాష్ట్రాల నుంచి పన్ను కట్టకుండా వచ్చేటువంటి ఆదాయం కావచ్చు ఫార్మ్ హౌజులలో ట్యాక్స్ కట్టకుండా అంటే ఇల్లీగల్గా సప్లై చేసేది కావచ్చు అట్లాగే ఈ యొక్క బ్రేవరేజ్ కార్పొరేషన్ కావచ్చు అంటే ఏదైతే లిక్కర్ మ్యానుఫాక్చర్ కంపెనీస్ ఉంటాయో వాళ్ళ అక్కడ సీసీ కెమెరాలు పెట్టినాం ఆ సీసీ కెమెరాలను సీసీ కెమెరాలను ఏదైతే పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానం చేసినాం దాంతోపాటుగా దాంతో పాటుగా ఎనర్జీ ఎంత కావాల్సిందో అంటే పవర్ కమిషన్ ఎంత అయింది యాక్చువల్ ఫ్యాక్టరీ ఎస్టాబ్లిష్మెంట్ కెపాసిటీ ఎంత అంటే ఇల్లీగల్ అయిందా అంటే వీటి ద్వారా టోటల్గా అట్లాగే చెక్ పోస్ట్ చేయడం ఇవన్నీ కూడా చేసే ద్వారా ఒక రూపాయి పెంచకుండా ఇవన్నీ చేయకుండా ఆదాయం అనేది పిల్ఫరేజ్ను అరికట్టేదాల్లో భాగంగా ప్రభుత్వానికి ఆదాయం పెరుగువచ్చు కానీ మీ లెక్క ప్రభుత్వ ఆదాయం పెంచడం కోసం నాలుగు వందల శాతం ట్యాక్స్లు పెంచు మాట్లాడితే అర్థం ఉండాలి అధ్యక్ష ఉల్టా ఉల్టా చోరు అంటే నటుగా దొంగన దొంగ అరిసినట్టుగా మాట్లాడితే ఏమో న్యాయం ఉంది అధ్యక్ష ఇదే కాదు ఏ అంశంలో కూడా వాస్తవాలు ఒకటి ఉంటూ ఉన్నాయి ప్రచారం ఇంకోటి చేస్తూ ఉన్నారు ఇది దుర్మార్గమైనటువంటిది